లైక్ చేయండి ఫ్రెండ్స్. పోయారు.
ముందుగా ఆంటీకి పెట్టండి.
పోయారు. వస్తారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. నిన్న ఇవాళ అస్సలు రావటం లేదు ఫ్రెండ్స్. హాయ్, లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి. పిన్ని కదా పైకి వస్తుంది, లైక్ వస్తుంది. వెళ్ళారు, వస్తున్నారు, వెళ్ళారు, వస్తున్నారు. పాట పాడమ తల్లి. పాడే పాట అమృతాన్ని కన్నెన తీయనంట, నమ్మ అమ్మ పాడే లాలి పాట, తెరలుని పారవేరులంట. నిండు జాబిలి చూపించే నోటితో ముక్కలు గిల్లేసి, నిండు జాబిలి చూపించే నోటితో ముక్కలు గిల్లేసి, పువ్వులు పువ్వులు పట్టే ఉయ్యాలు అమ్మ లాలా, ఊపిరి పోసే నూరు. అమ్మ పాడే జల పాట, అమృతాన్ని కన్నెన తీయనంట, నమ్మ అమ్మ పాడే లాలి పాట, తెరలుని పారవేరుల. నిండు జాబిలి చూపించే నోటితో ముక్కలు గిల్లేసి, నిండు జాబిలి చూపించే నోటితో ముక్కలు గిల్లేసి, పువ్వులు పట్టే ఉయ్యాలు అమ్మలాలా, ఊపిరి పోసే నూరేళ్ళు నిండు నూరేలే, అమ్మ పాడే జలపాట, అమృతాని కన్నెన తీయంట, నమ్మ అమ్మ పాడే లలిపాట, తెరలుని పారని అంట.
లైవ్లో ఉన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. నేను ఒక్కటి మీకు చూపించి చూడకుండా చదువుతా ఫ్రెండ్స్. ఒకటి చదువుతా, అది కూడా ఒక్కటే చదువుతా ఫ్రెండ్స్, చూడకుండా. చదవమంటారా చెప్పండి? చదవమంటారా ఫ్రెండ్స్? చూడకుండా చదవమంటారా ఫ్రెండ్స్? చదువు అన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. చదువు అన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. కింద నేను చదివి బుక్ చేస్తా. మీరు చెప్పినాక నేను తేను పోయి. మీరు తారా చెప్పరా ఫ్రెండ్స్? చెప్పకుండా వదిలేస్తా. ఏం అడ్జస్ట్ మళ్ళీ ఫస్ట్ కానీ నుంచి పెట్టిందాము.